హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మేమైతే మా చేను దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే కొంచెం దున్నిపియాలి, ఎందుకంటే వరి మడుగులు అయితే చేయించాలన్నమాట. సగం వరకు అయితే ఇప్పటి వరకు వరి అయితే వేస్తాము, మిగతా సగం అయితే మొక్కజొన్న పత్తి అయితే అలా వేస్తామన్నమాట. ఆ మిగతా సగం కూడా వరి మడుగులు చేయించి వరి కోసం అయితే రెడీ చేస్తున్నాము. వరి కోసం అయితే మనకి ఇలా గుంతలాగా మడుగుల్లాగా ఉండాలండి. నీళ్ళు అనేవి నిల్వ ఉండాలి, అదేవిధంగా నీళ్ళు కూడా ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడే మనకు వరి చేనుకి వరి పండడానికి వీలవుతుంది. నీళ్ళు లేని దగ్గర వరి పండదండి. సో నీళ్ళు అయితే చాలా ఉండాలన్నమాట. మేము ఎన్నిసార్లు బోర్ వేసినా కానీ ఇక్కడ ఫెయిల్ అయింది, నీళ్ళు అయితే లేవు. అలాగే ఇప్పటి వరకు మా బావ వాళ్ళ నీళ్ళు అయితే వాడుకున్నాం అనమాట. పాలు చేసే వాళ్ళు కూడా అవి నీళ్ళు వాడుకున్నారు. ఇప్పుడు వాళ్ళ చేనులోనే బోర్ అనేది వేశారనమాట. నీళ్ళు బాగా పడ్డాయి, అందుకని మిగతా సగం కూడా ఇలా వరి కోసం అయితే దున్నిపిస్తున్నాము, వరి మడుగులు చేయిస్తున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా వరి నార పోసారనమాట. ఈ నారంతా కూడా కొద్దిగా పెద్దగా అయిన తర్వాత మంచిగా దున్ని నేలంతా మెత్తగా చేసిన తర్వాత అప్పుడు ఈ వరి నాట వరి నార అయితే తీసి వరి నాట్లు అయితే నాటుతారండి. వ్యవసాయం గురించి నాకు కూడా పెద్దగా తెలియదు, సో నార్మల్గా తెలుసుకుంటున్నాను, కానీ అంత అంటే చేయడానికి అది రాదనమాట. చూసారు కదా, రెండు సైడ్లో కూడా వరి అనేది ఉంటుంది. ఇవన్నీ వరి మడుగులు, అటు ఇటు కూడా వరి మడుగులు ఉంటాయి. మధ్యలో మనకు గెట్టు ఉంటుంది. ఇది చూడండి దారి, వరి గెట్టు ఉంటుంది కదా, నడవడానికి రాదనమాట, జారిపోతుంది. ఎందుకంటే నీళ్లు పడుతుంటే అసలు ఇది రాగడి కదా, మాది మట్టి నల్ల రాగడి అనమాట. మట్టి అనేది జారుతుంటుంది, దిగబడుతుంటుంది అనమాట. సో చూడండి, ఇదంతా కూడా వరి నారైతే వేశారు. పొలంలో ఒక చిన్న మడుగులాగా అక్కడ వరి నార పోసి ఇలా పెంచుతారనమాట. అది కాస్త పెద్దగైన తర్వాత పొలం అంతా కూడా దున్ని ఆ తర్వాత అయితే వరి నార అయితే నాటుతారండి. సో ఇదంతా కూడా ఇప్పుడు దున్నాలి. ఇటు పక్కకు మా బావాళ్ళు కూడా మొత్తం వరి నార అయితే చేశారనమాట, వరి మడుగు చేశారు. అండ్ ఇటు పక్క కూడా మేము చేస్తున్నాము. వరికి ఎప్పుడైనా కానీ నీళ్ళు అనేది పుష్కలంగా ఉండాలండి. అలాగే మడుగుల్లో ఎప్పుడూ నీళ్లు నిలిచి ఉండాలన్నమాట. ఇదంతా కూడా ముందు పంట అనమాట, అంతా కోసేశారు. ఇలా తీసేసిన తర్వాత వరి పంట అయిన తర్వాత తీసేసిన తర్వాత మళ్ళీ కూడా మనం నీట్గా మంచిగా దున్నుకోవాలన్నమాట. దున్నిన తర్వాత నీళ్ళు అనేది పట్టాలండి. నేల బాగా మెత్తగా, ఇన్ని రోజులు పంటకు మనకు గట్టిగా అంతా గడ్డి అదంతా ఉంటుంది కదా, అంతా తీసేసి మంచిగా మెత్తగా చేయాలన్నమాట నేల. ఆ తర్వాత అయితే వరైతే నాటాలి. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నానండి. ఇది చూసాక ఇక్కడైతే ట్రాక్టర్తో దున్నుతున్నారు. ఇదంతా కూడా మా బావ వాళ్ళ పొలము, ఆల్రెడీ వాళ్ళు దున్నిపిస్తున్నారనమాట. ఇప్పటిదాకా అటు సైడ్ ఏమో మా పొలం ఉంటుంది, రెండు పక్క పక్కకే ఉంటాయి.
వాళ్ళైతే ఇలా వరి నారు కోసం అయితే భూమి అంతా కూడా దున్నిపిస్తున్నారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? ట్రాక్టర్తో అలా దున్నుతుంటే వెనకాల చూడండి కొంగలు ఎలా వెళ్తున్నాయో. ఎందుకు వెళ్తున్నాయో తెలుసా మీకు? ఎందుకంటే మనకు దున్నేటప్పుడు భూమిలోంచి పురుగులు, వానపాములు అవన్నీ కూడా పైకి వస్తుంటాయి కదండి. వాటి కోసం మనవి వెనకాలే వెళ్తున్నాయి అన్నమాట. ఫస్ట్ నాకు కూడా అర్థం కాలేదు. భూమి దున్నుతుంటే మనకు గింజలు అవి ఉంటాయి కదా, పైకి వచ్చేటప్పుడు అవి తినడానికి అలా వెళ్తున్నాయేమో అనుకున్నాను. కాదండి, మా వారైతే చెప్పారనమాట, దున్నుతుంటే కింద ఉన్న పురుగులన్నీ పైకి వస్తుంటాయి కదా, వాటిని తినడానికని అలా వెళ్తున్నాయని చెప్పారు. అలా అనమాట. అవి ఎంత ట్రాక్టర్ ఎంతసేపు దున్నుతుంటే అంతసేపు వాటి ట్రాక్టర్ వెనకాల అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఇవే కాదండి, చిన్న చిన్న పిట్టలు కూడా వచ్చాయి. అవి కూడా మొత్తము మనం దున్నేంతసేపు అయితే అక్కడే తిరుగుతూ ఉన్నాయన్నమాట. సో చూడండి, మంచి లైన్గా ట్రాక్టర్ వెనకాలే వెళ్తున్నాయి, దున్నే ట్రాక్టర్ వెనకాలే. ఇలా మనకు భూమి అంతా కూడా మంచిగా పొదను చేసి మంచిగా దున్నుకోవాలండి. ఆ తర్వాతనే వరి నార అయితే వరి నాటైతే వేయాలన్నమాట. చాలా కష్టం అండి వ్యవసాయం అంటే. వ్యవసాయం ఒక కళ అనమాట, అందరూ చేయలేరు. కష్టపడే మనస్తత్వం తెలిసిన వాళ్ళే చేస్తారు. సో చాలా గ్రేట్ రైతులైతే. నిజంగా వాళ్ళు ఎంత కష్టపడి ఇదంతా పని చేసి వరి నాటాలి, అదంతా ఒక యుద్ధంలాగా చేయాలి. ఆ తర్వాత మళ్ళీ పంట చేతికి రావాలి. ఆ పంట చేతికొచ్చేదాకా ఒక టెన్షనే ఉంటుందన్నమాట. వర్షాలు తక్కువ పడ్డా ఎక్కువ పడ్డా కూడా చాలా టెన్షనే ఉంటుందండి. నీళ్ళు బోరు వాటర్ కూడా ఎక్కువగా ఉండాలన్నమాట. చేనులో బోరు ఉంటేనే వరి నార అనేది వేస్తారు, లేదంటే వర్షం పైన ఆధారపడాలి. వర్షాకాలం కూడా మనకు నీళ్ళు కూడా ఎప్పుడు పడుతూ ఉంటాం కదండి. బోరున్నా కూడా వరి వరి మడుగులో నీళ్ళు ఎప్పుడు ఉండాలన్నమాట. అలా ఉన్నా కూడా మళ్ళీ వర్షాలు ఎక్కువ పడ్డాయి అనుకోండి, ఆ నీళ్ళు ఈ నీళ్ళు అన్నీ కూడా వరి పంట అంతా ఇట్లా పడిపోతుంది. నీళ్ళు అనేవి ఎక్కువగా ఉండొద్దు, తక్కువగా ఉండొద్దు అనమాట. వర్షాలు ఎక్కువైనా కానీ మనకు పంట అనేది పాడవుతుందండి. సో చూసారు కదా, భూమి అనేది పదునుగా దున్నుతున్నారు ట్రాక్టర్తో. ఇక్కడ చిన్నగా మడుగు వేశారు కదా, వరి నాటైతే వేశారనమాట. వరి నార అయితే పోసారు ఇలా చిన్న చిన్నగా. సో చూడండి, పచ్చగా
భూమికి పచ్చని రంగేసినట్టు అమ్మలాలు.
భూమికి పచ్చని కలర్ వేసినట్టు ఉంటుందన్నమాట. అటు సైడ్ అయిపోయింది, మళ్ళీ ఇటు సైడ్ అయితే దున్నుతున్నారండి. ఇలా అంతా అది గడ్డి పదును అంతా ఇట్లా మంచిగా చాలా సాఫ్ట్గా అవ్వాలన్నమాట. సాయిల్ మొత్తం మనకు భూమి అనేది మంచిగా అయిన తర్వాతనే ఒకటి రెండు రోజులు నీళ్ళు పెట్టి ఆ తర్వాత వరి నారైతే వేస్తారనుకుంటా. నాకు కూడా వ్యవసాయం గురించి తెలియదండి. అలా చేనులోకి వెళ్ళినప్పుడైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట ఇట్లాంటివన్నీ చూస్తుంటే.
సో చాలా కష్టం అండి అసలు. వేరే ఏ పనైనా చేయొచ్చు కానీ వ్యవసాయం అంటే కష్టపడే వాళ్ళు, తెలిసే వాళ్ళు, భూమి మీద ఇష్టం ఉన్న వాళ్ళే చేస్తారండి. ఇదంతా చూసిన తర్వాత అసలు పిల్లలకు కూడా తెలియాలన్నమాట, తినే తిండి అస్సలు వేస్ట్ అనేది చేయొద్దు అనమాట. ఇది తినాలా అది తినాలా అనొద్దు. ఒక మెతుకు పండించడానికి రైతు అనేది ఎంత కష్టపడతాడో ఇక్కడ చూడండి. ఆల్రెడీ కోసిన వరి కోసిన పంట అనమాట. వరి ధాన్యాలు అయితే ఇలా ఎండేశారు. వడ్లు అనేవి ఇట్లా రోడ్డు మీద అయితే పోస్తుంటారనమాట. వరి కోసిన తర్వాత అవి పచ్చిగా ఉంటాయి కదా, వాటిని ఆరబెట్టడానికి ఇట్లా రోడ్ల పైన అయితే రాసులాగా పోసి ఆరబెడుతుంటారండి. ఆ తర్వాత నైట్ టైంలో ఇలా కవర్లు కప్పేసి వెళ్తుంటారు. సాయంత్రం కాగానే మళ్ళీ మార్నింగ్ వచ్చి ఆ కవర్ తీసేసి మొత్తం అయితే ఇట్లా చదునుగా చేసేస్తారనమాట. అట్లా చాలా కష్టం ఉంటుందండి పంట పండించడం. ఒక యుద్ధం. పండిన తర్వాత పంట చేయికొచ్చేదాకా భయం, ఆ తర్వాత ఇలా చేతికొచ్చిన పంటను ఇలా కష్టపడి ఎండబెట్టడం, ఆరబోయడం.
ఇట్లా ఎండపోసిన తర్వాత వర్షాలు పడుతుంటాయి కదండి, మళ్ళీ ఆ ధాన్యం తడిచిందనుకోండి మొత్తం మొలకొస్తుందనమాట. తడవకుండా కప్పాలి. ఎక్కువ వర్షం వస్తే ఆ కవర్ కిందికి ఎంచి మొత్తం కూడా కొట్టుకుపోతుందనమాట. సో ఇట్లా వర్షాకాలం అయితే ఇంకా చాలా కష్టపడతారండి. ఎండలు ఉన్నప్పుడు కూడా వర్షాలు పడుతుంటాయి కదా అప్పుడప్పుడు, అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. వర్షాకాలంలో అయితే మరీ చాలా ఇబ్బంది ఉంటుందన్నమాట. వెంట వెంటనే ఎండపోయడము, అలాగే వర్షం రాగానే మబ్బులు పడగానే దాన్ని మూసేయడము, ఎక్కువ వర్షం వచ్చినా కూడా కింది నుంచి మొత్తం కొట్టుకుపోతుంది. కొన్ని అయితే అట్లనే వడ్లన్నీ అట్లనే వదిలేస్తారండి. మొలకొస్తాయి కదా, మొలకొచ్చినాయి కొనరనమాట. సో అట్లా అని చెప్పేసి అట్లే వదిలేస్తారు. ఇంత కష్టం ఉంటుంది వ్యవసాయం. అందుకని తినే తిండి ఏది కూడా వేస్ట్ చేయకుండా తినండి. అలాగే పిల్లలకు కూడా చెప్పండి. నిజంగా వ్యవసాయం చేసే వాళ్ళకే తెలుసు అనమాట ఎంత కష్టం, ఎంత కష్టపడాలని. సో నిజంగా వ్యవసాయం చేసే ప్రతి రైతు కూడా చాలా గ్రేట్ అండి. ప్రతి రైతు కూడా సెల్యూట్ అనమాట. సో చాలా చాలా గ్రేట్ రైతు. ఒక వ్యవసాయం చేయడం రైతు వల్లే అవుతుంది. భూమి మీద ఇష్టము, అలాగే ధైర్యము ఉండాలండి. అలా రైతు అనేది పండిస్తూనే ఉన్నాడు. ఆ కష్టం తెలియకుండా మనం తింటున్నాం కానీ డైరెక్ట్గా వ్యవసాయం చూసే వాళ్ళని చూస్తే తెలుస్తుంది అనమాట ఎంత కష్టమో. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.